తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని గౌతమి ఘాట్లో యోగాంధ్ర ప్రదేశ్ కర్టెన్ రైజర్ కార్యక్రమం నిర్వహించారు. మే ఇరవై ఒకటి నుండి జూన్ ఇరవై ఒకటి వరకు యోగా సాధనపై గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు వివిధ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, ఎస్పీ డి నరసింహకిషోర్, జేసీ చినరాముడు, కమిషనర్ కేతన్ గార్గ్, అదనపు ఎస్పీ మురళీకృష్ణ, ఆర్డీఓ కృష్ణానాయక్, డీఎస్పీ భవ్యకిషోర్, ఇతర జిల్లా అధికారులు, సిబ్బంది, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు హాజరయ్యారు.
మున్సిపల్ కమిషనర్ గారికి, జేసీ గారికి, ఇక్కడ యోగాని ప్రాక్టీస్ చేస్తూ వివిధ సంస్థలకు ప్రాతినిధ్యం వహిస్తున్న వాళ్ళకి, పార్టిసిపెంట్స్ అందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్. సో మనం ఇంటర్నేషనల్ యోగా డేని మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. ఈసారి ఒక ప్రత్యేకంగా ఒక వన్ మంత్ క్యాంపెయిన్ చేయాలి అని మన గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యోగా ప్రాక్టీస్ చేసిన వాళ్ళు చేసుకుంటూనే వెళ్తున్నారు. అలానే మనం డేస్ ఏదైతే ఇంటర్నేషనల్ యోగా డే అనుకుంటున్నామో అది ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాం. కానీ ఈ యోగా ప్రాక్టీషనర్ నెంబర్ పెరగాలి అండ్ యోగా ప్రాక్టీస్ చేయడం వల్ల వచ్చిన మంచి ఫలితాలు అనేది ఇంకా చాలా మందికి చేరువ అవ్వాలి అనే ఉద్దేశంతో ఒక వన్ మంత్ మనం క్యాంపెయిన్ చేయబోతున్నాం. మరీ ముఖ్యంగా యోగా డేని వన్ డే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్నే యోగాంధ్రప్రదేశ్గా మార్చాలి అని. సో ప్రతి ఒక్కరు కూడా యోగాని వాళ్ళ జీవిత రొటీన్లో, డైలీ రొటీన్లో ఒక భాగంగా చేసుకోవాలి. మార్నింగే యోగా ప్రాక్టీస్ చేయాలి. దానివల్ల ఫిజికల్ అండ్ మెంటల్ హెల్త్ని అచీవ్ చేయాలి అని. మీరు ఒకసారి ఈరోజు స్లోగన్ మీరు అబ్జర్వ్ చేస్తే వన్ నేషన్ వన్ హెల్త్. ఇప్పుడు మనం చాలా వరకు mental health, physical health, gut health, muscle health అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ హెల్త్స్ గురించి మాట్లాడుతున్నాం. అలా డిఫరెంట్ డిఫరెంట్ హెల్త్స్ ఉండవు, ఒక్క హెల్తే ఉంటుంది. సో హెల్త్ అంటే మీ శరీరం ఎంత ఆరోగ్యంగా ఉండాలో మనసు అంత ఆరోగ్యంగా ఉండాలి, అలానే బ్రెయిన్ కూడా అంతే ఆరోగ్యంగా ఉండాలి. ఈ బ్యాలెన్స్ అనేది యోగా చేయడం ద్వారా మనం దీన్ని అచీవ్ చేయొచ్చు అని ప్రూవ్ చేసుకున్నాం కాబట్టి దీన్ని మరింత ఎక్కువ మందికి చేరువయ్యేలా, not only retired people, employees, health issues ఉన్న వాళ్ళు కాకుండా చిల్డ్రన్, స్టూడెంట్స్, అలానే మిడిల్ ఏజ్డ్ అందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడానికి అందరి సహాయ సహకారాలతో ఎవరైతే మనకి కొన్ని సంస్థలు ఉన్నాయో, ప్రాక్టీషనర్స్ ఉన్నారో, ప్రభుత్వము, ప్రజాప్రతినిధులు అందరూ ఒక మాస్ క్యాంపెయిన్ చేసి అందరూ ఇందులో పార్టిసిపేట్ చేసేటట్టు చేయడం. రెండవది, ఇంతకు ముందు స్పీకర్ మాట్లాడినట్టే దీన్ని మనం పెద్ద ఎత్తున చేస్తే ఒకసారి అందరి అటెన్షన్ కూడా మనం గ్యాదర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలా అందరి అటెన్షన్ గ్యాదర్ చేయడానికి మనం twenty first June International Yoga Day రోజు ఒక పెద్ద ఈవెంట్ని మనం ఆర్గనైజ్ చేసుకోబోతున్నాం. దానికి పిఎం గారు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆ ఈవెంట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరినీ కూడా మనం రిజిస్టర్ చేయడం, అలానే యోగా రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ వన్ మంత్, ఈ థర్టీ డేస్లో మనము మాస్టర్ ట్రైనర్స్ని అలానే ట్రైనర్స్ని మనం గుర్తించి వాళ్ళ ద్వారా యోగా నేర్పించి ఆ రోజు అందరికీ కూడా యోగా పార్టిసిపేట్ చేసేటట్టుగా మనం చేయడం జరుగుతుంది. సో ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ థర్టీ డేస్ మనం చేయబోయే క్యాంపెయిన్లో అందరూ పార్టిసిపేట్ చేసి మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా యోగా ప్రాక్టీస్ చేసినట్టుగా చేస్తే.